Hi guys, welcome back to our YouTube channel. ఇప్పుడు మేము బోనాల పండగ చేసుకుంటున్నాము. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. So flowers. Mummy, mummy hi చెప్పు. పూర్విశ్రీ హాయ్. సిద్ధు, ఏ జరగ. ఇగో మా వదిన, చిన్న వదిన, మౌనిక అక్క. ఇవి ఇంకా మేకప్స్ కాలే ఫ్రెండ్స్, మేకప్స్ అయినాక చూపిస్తాం. ఇప్పుడు అసలైన విశ్వరూపాలు చూడండి, ఇదన్నమాట. ఏ మా అన్నం చూపి.
టిల్లు పేరు. ఇది బోనమా?
అక్కడ పెట్టి జరుపు, అక్కడ జరుపు. అక్క కాడ కూర్చో.
ఆగు, మా పూర్ణిమ.
ఫ్యాన్ బంద్.
బంద్ చేయమా. దీన్ని కూడా తీసిన. మరి అత్త. మరి నేను
మంచిగా.
కొంచెం కొంచెం వేయి. కుప్ప కుప్ప వేసినాం అనుకో.
తల్లి బిడ్డ లెక్క ఉంటారు.
పూరి, ఇక్కడ ఈ గాజులు వేసేస్తే అయిపోతుంది. ఒక గాజుల సెట్ తీసుకో పూరి, నీకు ఇంటికాడ ఏ గాజులు చిన్నగా అయితే ఏమో.
ఇంకోటి.
కానీ
ఫ్యాన్ వేయలేమా?
మమ్మీ, నాది లంగా వేసుకున్నావు నువ్వు?
ఆడ ఉన్నాయి కదా.
గోల్డ్ కలర్ది.
పట్టుకోపో పోయి. మొత్తం ఎందుకు అత్త?
ఏంటిది అత్త అది?
కంచులు.
ఇది ఏమో రుత్తున్నావు, ఏంటిది అది?
ఒరేయ్.
చాయ్ ఏది?
చీర కట్టుకుంటున్నా.
తెచ్చినావు కదా బాబు, సిపిన్ చార్జర్.
వద్దే. చాయ్ పెట్టించింది.
దీనికి బొట్టంత కావాలి.
తెచ్చిండు.
తెచ్చిందా?
మౌనిక.
మంచిగా రెడీ అయినరు, నిమ్మలంగా కూర్చుంటారు.
ఊరే అక్కడ అంటే చూడు.
చెప్పు ఏంటిది? ఏంటి ఇలా స్పెషల్ ఏంటిది?
బోనాల పండుగ.
ఏంటి?
బోనాల పండుగ.
బోనాల పండగనా? సిద్ధు ఇవాళ స్పెషల్. ఓ డ్రెస్ సిద్ధు కానీ డ్రెస్ బాగుంది. ఏది రాదు ఏడికి పోయినా మాసి బట్టలు మాత్రం పట్టుకుంటూ. సిద్ధు ఇవాళ స్పెషల్ ఏంట్రా?
బోనాల పండగ.
ఏం పండగ?
బోనాల పండగ.
బోనాల పండగనా? ఎందుకురా నువ్వు ఇంత కర్రగా ఉంటావు? ఆ?
స్టైల్.
స్టైల్ అనుకుంటా.
కర్రగా ఉంటావు స్టైలా? నువ్వు పోరే టిఫిన్ చేసినావా?
చేయలేదు.
ఎందుకు?
ఎందుకు పెట్టలేదు?
ఓ కోడి వచ్చింది, తొక్కింది కూడా, ఎరిగింది కూడా.
నేను దొక్కలేదు.
బట్టలు ఆడ పెట్టుకో.
ఈమె మిర్చి పెట్టింది. బెల్లమన్నమా కాదు.
కర్నూలు సైడ్ అక్క వాళ్ళేమో ఏం చేస్తారు తెలుసా? జీలోనే వండి
అవును, దానికే
ఈ మన తెలంగాణ పద్ధతి ఇది. కానీ
పూజించి తీసుకోవద్దాం. మేమంతే ఆడ చేసి.
ఏడ చేసే అత్త?
మేము మార్చిలో చేస్తాం, ఫిబ్రవరిలో చేస్తాం.
పచ్చిపులుసా కాదు.
పెరుగు ప్యాకెట్ ఉందా మందు మౌనిక?
చెప్పిన.
చేయలేదు అక్క బావా.
తెప్పిస్తా అంటే కదనే.
అనే పెరుగు ప్యాకెట్.
ఉండాలే.
ఇలా పెట్టిందిలే. ఇంకో చూడు.
చాలు.
అడవిలో ఆకులు కరువు.
ఒకటే బోనమా అక్క? ఒకటే దాంట్లో రెండు పెడుతున్నావు.
మాకు ఇంట్లోనే కనుక మొత్తం పుచ్చులే ఉంది. పుల్లపత్తి ఉందా అమ్మ మౌనిక?
ఏదైనా అడిగితే ఫస్ట్ లేదా అనే సమాధానం ఇస్తుంది.
నూనె ఒత్తులు ఇస్తారండి.
అదే అది ఒక్కటే వేస్తే.
పోతుంది. నేను వంగలేనులే.
అరే జరుగుతున్నాయి కరెక్ట్ టైం కట్ట వస్తు.
ఇది తీసుకో. గంధం పెట్టు. చల్లని కొంచెం వీళ్ళు తయారైతే గుంజుతుంది కదా మళ్ళా. అదే ఒత్తులు వెళ్తున్నాయి కదా, గుంజుతుంది బాగా. ఒకటి ఇస్తరాకుల బియ్యం ఇస్తురమ్మా.
టాటా టాటా.
లిప్స్టిక్ పెడుతున్నా.
ఆ, ఆ.
లిప్స్టిక్ పెడుతున్నా.
పక్కకు పోయి పెట్టుకుంటే సైడ్కి పోయి
అట్లా అవి పెట్టకూడదు. లిప్స్టిక్ పెట్టేది అవన్నీ.
అంటే చిన్నపిల్లకి కదా పెట్టేది, పెద్దోళ్ళకి ఎట్ట వస్తుంది?
మేకప్.
పెద్దోళ్ళే మంచి ఇట్లా ముఖానికి ఎట్లా వేసుకుంటారు చూపిస్తారు. చిన్నపిల్లకి లిప్స్టిక్ పెడితే ఏమవుతుంది?
అయ్యో పూరికి.
మౌనిక, బియ్యం లేవా?
సాయి, కంబలు ఉండే కదా, తెచ్చుకోలే.
అది బుట్ట ఊడిపోతుంది, ఏడంటే ఆడ పడుతుంది. మొన్న బాత్రూంలో పడ్డది.
ఎవరు?
పూరి.
ఇది కమ్మలు.
పసుపు ఒక కాయని ఉంటే కాయ కూడా పెట్టాలి.
అంటే చాలా మంది గోవాలో, ఢిల్లీలో అక్కడ పోతున్నారు కదా, అక్కడ
ఒకసారి ఇట్లనే ఏమైంది బాబు, మాకు మా పూరికి చెట్టు కిరాయి కావాలంటే మేము మాట్లాడుతున్నాం.
నారాయణ అంటే ఆయన నారాయణ సార్ అంట. మా డ్రైవర్ ఒక
అగ్గిపెట్టేది.
అది
ఇగో మా కొబ్బరికాయ నేను ఇలా పెట్టుకుంటా.
కాదు పిల్ల వదిలే మాట్లాడే.
బంగారం అయితే మాకే కదమ్మా.
వాళ్ళు గుడికి తాళం వేసింటారా ఏంటక్క?
జై బోలో.
దా, కొబ్బరికాయ కొడతాను నువ్వు లేచి. కొబ్బరికాయ కొట్టమంటే కథలు పడుతుంది పోరి.
అది లోపల అంటే
తోడు పెళ్లి కొడుకు నువ్వేగా.
ఆయనే మరి.
గణపతి వస్తారా ఎవరన్నా?
సిద్ధుగారే.
గ్లాస్ తీసుకున్నా.
చేతిలో గ్లాస్ పట్టుకో యువతల.
ఒకటి.
ఇంకోటి. అది.
ఏయ్.
ఇంకా లోపల లక్ష్మీదేవి వస్తుందంట రేవేని.
బావా, మనకు కోడిని తీసుకొని రావాలి. నువ్వు పోయి డబ్బుల స్నానం చేసి.
ఏంటి మమ్మీ?
కోడిని తీసుకొని రా.
మంచి సోకులు రెడీ అయినా పోతే అయిపో.
వాళ్ళు వేసుకుంటే నేను కామెంట్ల ఆడోళ్ళని కూడా తీసుకురమ్మంటున్నారు. మొక్కని మన కూడా మొక్కమని.
ఇంటి ముంగడ షాప్, చికెన్ షాప్ పెట్టుకొని.
కాళ్ళకు పసుపు పెట్టుకురా.
మంచి మొఖాల మీద
పెట్టుకోలేదు. పసుపు పెట్టుకో ఫస్ట్. దిలో దిలో వేసుకో. నీళ్ళు పోసి అందరు కాళ్ళకు పెట్టుకో. కడపకు పెట్టినావు కదా.
అంగో.
ఇది ఆడ ఏ పెట్టుదామన్నా ఖాళీ లేదు.
లే అత్త, దా దండం పెట్టుకుంది లేపుతా.
పెట్టుకుంటుంది ఆమె. తీస్తా, ఇప్పుడేం అవసరం లేదు.
లేపొద్దు.
కవర్.
గుడికి ఏమైనా తాళం వేసి
కాదు, కవర్లో పోసి పసుపు కాలు పెట్టింది. ఏయ్.
ఏం పెట్టినావు?
మంచి పెట్టు, గుడ్డి పిల్లలు పుడతారు.
ఆల్రెడీ ఊరికేలే కింద పెడితే జారి.
నిజంగానే నీకు ఇట్లా చూస్తావు సాయి, నీకేం తెలుసు? మంచి పెట్టాలి పసుపు అంటే దాన్ని గుట్టి పోయి మా శరీరం తింటాడు. నువ్వు తినుకో.
ఆగలేకపోతాడు.
అట్లా కాదు.
ఆత్మారావుడు ఆగుతలేడు. వచ్చే
రికార్డింగ్ పెడతారు కదా, రికార్డింగ్ వస్తుంది కదా దానిలో.
ఏం లేదు, డైరెక్ట్ ఇట్నే అప్లోడ్ చేస్తా.
రైట్, కాపీ రైట్లు పడుతున్నాయేమో కదా.
ఎందుకు పడతాయి? పాటలు ఏమైనా ఉంటే పడుతుంది. జరు.
అమ్మ పూలు పెట్టమా.
సాయి.
ఎట్లా ఉన్నావు బుజ్జి?
వీడు స్నానానికి పోతలేడు బుజ్జి.
మేకప్ వేసుకుంటే నేను కూడా అట్నే ఉంటానే.
వేసుకో, లిప్స్టిక్ వేసుకో, దండలు పెట్టుకో.
కమ్మలు కుట్టియావా?
కమ్మలు ఇట్లా ఒత్తుకో.
కమ్మలు ఉన్నాయి ఆల్రెడీ, బొక్క ఉంది.
అయితే కమ్మలు పెట్టుడే.
నా మాట విని రెండు చెవుల కమ్మలు గుచ్చి.
వచ్చి కొండ ఎక్కుతుంది, నువ్వు స్నానానికి పో, వీడియో పిల్లకి ఇచ్చి.
ఓ పో.
ఇగో ఫ్రెండ్స్, స్నానం చేయకుండా ఎట్లా?
ఆడ తిను కమ్మలు
బుజ్జి పట్టగొలుసులేవే.
పట్టగొలుసులు ఇంట్లో పెట్టినా బావ.
ఎందుకు బరువు అవుతున్నాయా?
బరువు అవుతున్నాయని పెట్టినా.
పెద్దగా చూస్తే నేను ఉరికించి కొడుతుంది.
వదిన ఏం అట్లా కొట్టారు నన్ను.
మీ పెద్దమ్మ కాడికి పోదామా? మీ పెద్దమ్మ కొడుతుంది.
కాలు ముక్కు పెట్టదే, అది పెట్టాలి.
నాకు ఒక పిన్ని అన్నమ్మ అందరు ఏంది అన్ని పిన్నులు చెప్పురు, అందుకనే అన్నోటే ఆడున్నాయా?
సాయి పెళ్ళి అప్పుడు పెట్టింది చూడు కమలాకర్ అన్న.
అవునా?
నిన్ను పెట్టలేదు అనేది.
కమలాకర్ హోమ్స్ అని ఉంటుంది యూట్యూబ్ ఛానల్.
సాయి పెళ్ళిలా పెళ్ళికి తయారవుతుంది.
నువ్వు స్థానానికి పోరా.
ఎట్లేదు అది.
నాకు అదే కొడుతుందనే నేను
ఉండలేదా?
పడుతుందని.
ఇది కట్టమ్మా వెనకాల.
ఇప్పుడు భార్య దోశ చేసుకొస్తే అలా పెడితే అట్లా వదిన పట్టి ఇట్లనే ఇరుక్కపోయినాం బావ.
పూర్విశ్రీ స్కూల్లో పిలిచి పిలిచి అలవాటు అయిపోయింది.
ఆపినా?
ఆకలి అవుతుంటే తినిపో, రెండు అది తినిపో.
తెలియద్దారా? నువ్వు స్టిక్కర్ విక్తావు.
స్టిక్కర్.
అవి ఎక్కడ ఎగరవు.
సిద్ధు ఏం తెచ్చినావు సిద్ధు?
అవి ఏంది పూల ఫారంలో?
కోడిని తెచ్చినావా? చిన్నగా ఉందా పెద్దగా ఉందా?
నువ్వు పోయినా కోళ్ళను పట్టుకో నువ్వే.
నీ అంత ఉందా? ఆ?
ఇప్పుడు ఎవరు పట్టుకొచ్చినది?
నువ్వే దిగ.
కొంచెం చిన్నగా ఉందా? సిద్ధు పట్టుకుంటావు కోడిని? ఇగో మామకు భయం అవుతుందంట. పట్టుకుంటావా?
మంచిగా ఉంటుంది.
కుందేలు పిల్లలాగా ఉన్నావు అంట పూరి నువ్వు, రెండు పూలతోటి.
ఏం వదలదు అది. అదే నేను తెచ్చిన కొడుకు తాళగట్టిన కదా అని.
మా అన్న మంచి తిన్నాడు, బొట్టు పెట్టించుకుంటున్నాడు చూడండి ఫ్రెండ్స్.
మంచిగా ఏం తినలేదు, కొంచెం తిన్నా.
నువ్వు అదన్నా తిన్నావు, గుడికి పోయేటప్పుడు తినొద్దు.
పొద్దు అంత ఇంట్లో చికెన్ మటన్లు మందు ముక్కలు అన్నీ నాకు మనది ఏంటంటే కోళ్ళు కోసుకొచ్చుకున్నాక
తిన్నాకనే ఎత్తుతారు, మా దగ్గర కూడా అంతే, తిన్నాకనే బోనం ఎత్తుతారు.
ఎంగిలి కాదు, తిన్నాక బోనం ఎత్తుతారు.
కవర్ దేంట్లో
దేందే బాబా.
సాయి గిలాస్
రెండు కొమ్ములు, రెండు కొమ్ములు, రెండు కొమ్ములు.
రెండు కట్ చేస్తాను
మా పాపకు
పోలేక పట్టుకరా అయ్యా.
రెండు సార్లు చేస్తాను బాబా, రెండు ఇళ్ళే చేపిస్తే అయిపోతుంది, పక్కనే కదా.
భయపడుతున్నావు కోడిని పట్టుకొని అయితే.
రాజేంద్ర పిల్లలు వాళ్ళు కూడా ఆ రోజే బోనాలు మనసారి.
దూరం పెట్టు.
కలిపాలా?
ఇప్పుడు తర్వాత ఇప్పుడు వద్దులే.
అదేమన్నా నాటుకోడే అత్త. అవి నీలాగా ఏడ కూర్చోబెడితే ఆడ కూర్చుంటాయి.
అంతే.
అయ్యా అచ్చ తీసేస్తా.
అవునరా, అత్త కూడా నేను వీళ్ళు వరలక్ష్మి వ్రతం చేసిన రోజు చూసిన తెలుసా, అత్త ఎక్కడ ఊపిరాడక సైలెంట్ కూర్చుంది, సకలుగులు చేస్తుంటే.
అప్పుడు గోళీలు వేసుకున్నా కదా, అసలు బాగానే ఆ గోళీలు పనిచేయలే అవి. ఏడ కూర్చుంటే ఆడే కూర్చునేదాన్ని నిజమే.
స్పీడ్ పెట్టినా లేదా?
స్పీడ్ కాదు, నార్మల్.
ఇవన్నీ మాటలు పడుతాయి.
పడాలా?
కుంకుమ ఏం పెట్టారా?
పెట్టు పెట్టు ఇంకా.
కుంకుమ పెట్టారా ఎవరు అన్నది?
సిద్ధు కోడి తీసుకో మామ ఫోన్.
తీసుకురా.
ఇక్కడ నిలబడాలా సంతు?
ఆ సాయికి ఎదురుగా నిలబడను డోర్లోంచి.
ఎదురుగా నన్ను నిలబడి ఇట్లా.
వంగకు నువ్వు, వాడు పెడతాడు కానీ.
మంచిగా పెట్టు.
రేవులో తాడి చెట్ల.
ఏ టైర్లు అవి ఉన్నాయి తాకుతాయి చూసి తీసుకురా.
మెల్లగా గొడుగు పట్టుకున్నాను మరిది.
గొడుగు తేవాలా?
నువ్వు బొల్లం పెట్టి రాపోరా.
ఏయ్, బయట పెట్టరా.
కడిమా.
కిందికి దిగులు మూత.
చెప్పులు వేసుకోవాలి.
ఏమవుతున్నా చెప్పులు?
ఇవే రా కాళ్ళ పోసేటి ఇది నీకు వచ్చిందా? లేదు రాని పోసి అట్లా అన్నీ పోసి మొక్కేది ఉండే కాళ్ళకు.
దర్వాజా.
కాళ్ళు మొక్కురా పెద్ద మామనే నాకు.
నాకు కాదు బావ.
ఏయ్, మొక్కు.
చెప్పులు వేసుకున్నావు సిద్ధు, చెప్పులు వేసుకొని మొక్కుతున్నా సిద్ధు.
నీకు కాదు మొక్కేది, నువ్వు ఫీల్ అవ్వకు.
ఏం కాదు. మళ్ళీ మొక్కు మంచిగా.
కపూరమ్మ.
సిద్ధుగాడు ఏం చేద్దు తీసుకోవచ్చునా? అవునా?
తీసుకో తీసుకో ఈ వీడియోలో. ఎవరత్త? అక్క వీడియో అక్క వాళ్ళు జమలమ్మని చేస్తారు.
ఇది ఎన్నోసారి వస్తుంది బోనం ఎత్తడం? మూడోసారా? చిన్న ఈడికి వచ్చినాక.
మూడోసారి. తిరగాల.
ఆగా, గంట కొట్టాలి.
అవును, జారుతుంది.
ఉంది, కొండెక్కలే.
అటు పట్టుకో.
తిరగాలి.
క్రాస్ అయింది.
పండి, తిరుగుదాం.
తిరగండి, తిరగండి.
ముక్కు మీద పడ్డది.
ఏం కాదు పాప. ఏ ముక్కు మీద పడ్డదా?
చెక్కేద్దాం.
అది
అది రాలిపోతుంది పని, ఏం కాదు.
మంచి పోతే మొక్కకుండా తిరగాలి మనం.
గంట కొట్టానే. కొట్టు మామే, గంట కొట్టు. అక్కకి అందదేమో.
నువ్వు అడగలే కదా.
పూరి పూరి కొట్టు.
పోడాడు బా నడు, తిరుగుతూనే ఉన్నాడు.
పూరి కొట్టియా? పూరి కొట్టిపి.
మూడు, ఐదు, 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 ఐదు.
ఐదు కొట్టు.
మమ్మీ కదా.
ఆ దేవుని ముందర పెట్టాలి.
దేవుని కాడ పెట్టాలి.
ఇది ఒక అరవై తిరిగి దీంట్లో చూసుకో. అటు ఇద్దరు ముగ్గురు కనిపించారు బోనం చేసుకునేటోళ్ళు.
ఆడ ఇప్పుడు ఇంకా రాలే బోనాలు, ఆడ అవుతున్నాయి.
కదా. ఇప్పుడు దాకా యాభై మండలి పోయినాం కదా.
కానాలు ఇప్పుడు చేస్తారు. ఏం కాదు, పొడిపి నాకేం కాదు పొడవు.
సాయి, నువ్వు పోయి పూజ చెప్పు.
కళ్ళు వేయలే కదా కళ్ళు.
ఈ టెన్షన్లో గుర్తు రాలే.
అంతేనా అక్క? సరిపోయినా బుజ్జి కరెక్ట్గా?
కాలు కోడి కోసారు అంతే.
చిన్న పూజారమ్మ కూర్చుంది.
పంతులమ్మ కూర్చో.
పోసి నీ పని నువ్వు చేసుకో, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
నీళ్ళు కావాలి అట్లా.
అగో అత్త చేతిలో చెమ్ము.
పోస్తా కాకా.
చేయలే పాకు వీడియో.
చాకి అనుకో.
సంతగాడే మనం మనం కోసుకోవచ్చు కానీ ముద్దారు తినొద్దు సచ్చినట్టు.
అరే ఆగురు.
ఏ ఇడికిరా. కానీ ఇదిలిచ్చింది నీళ్ళు పడ్డాయి. ఏయ్, తీ.
బాగానే వస్తుంది మా చెల్లెలు, లేకపోతే ఇవన్నీ ఆమెకు అలవాట్లేదు.
అయితే అవే.
పెళ్లి చేసుకున్నాక అన్నీ నేర్పించిన దగ్గర ఉండి ఒక్కొక్కటి కదా బుజ్జి.
నువ్వు నేర్పిలే, నేనే నేర్చుకున్నా.
ఏంటిది?
నువ్వు నేర్పిలే, నేనే నేర్చుకున్నా.
నిజం చెప్పు బుజ్జి, ఒక్కసారి అంట.
అవును, దేవుడి దగ్గర అవన్నీ.
ఏదైనా పెట్టు, నీ ఇష్టంతోనే పెట్టు. మీరు పెట్టిన వాళ్ళకి. అయ్యో ఓపెన్ దీలే ఉంది ఇన్సల్ట్గా.
మా అమ్మ అయితే మనం కొయ్యొద్దు అంటది, అందుకే.
చచ్చినటివి తినొద్దు మనం ఏదైనా.
సరే ఆపాక.
నువ్వు ఆపుకో ఫస్ట్ వీడియో, మేము మాట్లాడుకుంటే వీడియో ఉంది.
నాకు పెట్టానే మోనా దొంగలేకపోతుంది, తిరగలేకపోతుంది.
పెట్టు సాయి.
అవి పెట్టకు, కట్ చేయి, మేము మాట్లాడుకుంటాం.
వీడియో
కరెక్టే పెట్టింది.
కరెక్ట్ పెట్టింది చూసుకో ఇదా.
చాయ్ చేతికి పట్టు పోయిందంటే ఇంత
ఎస్.
పడలే ఇంకా నల్లగైనా.
నాకు ఆ ఇల్లు గుర్తొస్తుంది.
కరెక్ట్ పెట్టింది, గలీజ్గా ఏం రాలే.
పూరి.
కొబ్బరికాయ కొట్టింది ఇయ్యండి.
ఆడ పెట్టేసింది. ఎందుకంటే కొట్టబెట్టు.
జై బోలో బంగారు మైసమ్మ మాతాకి, బోలో బంగారు మైసమ్మ మాతాకి.
వచ్చినట్టు మా ఇంట్లోకి ఎవరు? అవి ఇలా ఆట ఆడుతాయి.
డాడీ ఎందుకు చెప్తున్నా?
కాళ్ళు కట్టి.
ఇంకానే అట్లా ఆడుతున్నావు? ఆ?
తల్లికి మొక్కు చేరినట్టు.
కాలు కడుతున్నావు. నీకు తెలుసా బుజ్జి?
తెలుసు.
ఏం తెలుసు?
కాలు కడతారు, తల ఏమో అక్కడ వేస్తారు.
అవునా?
కాళ్ళు చెట్లకు కడతారు.
నీకు తెలుసా పూరి?
తెలుసు బాబా.
ఏం తెలుసు చెప్పు.
కాళ్ళు చెట్లకు కడతారు.
దేని గురించి కడతారు?
చెట్లకు.
దేని గురించి కడతారు చెట్టుకి?
దేవుడి కోసం.
దేవుడు కదా. నేను అడిగిన దేవుడు?
అవును.
ఆ?
అవును.
తాళమే.
నాకు చెప్పు.
పెళ్లి ఖాయం.
పెళ్ళి ఖాయం. ఈ
బాగుంది ఇంకా.
ఇయర్ అయిపోవాలి పెళ్ళి. కందాక ఏమో అంటుంది బుజ్జి.
వదినా పోరా రే అన్నది.
ఎవరిని?
నిన్ను.
ఎందుకు?